Praise the Lord. ప్రభువైన యేసు అందరితో కూడా చెప్పిన మాట ఏంటంటే, పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారము నేనే, నేనిచ్చు ఆహారము ఈ లోకము కొరకైన నా శరీరమే అని చెప్పినప్పుడు అందరూ కూడా ఎలాగా ఇది సాధ్యము, ఆయన శరీరమును ఎలాగ తిననిస్తాడు అని అందరూ అవిశ్వాసంతో వెనుకకు తిరిగినట్లుగా, ఆయనను వెంబడించడం మానివేసినట్లుగా చూస్తున్నాము. మరి ప్రభు అడుగుతున్నాడు తన శిష్యులతో, మీరు కూడా వెనక్కి వెళ్ళిపోతారా అన్నప్పుడు పేతురు చెప్తున్నాడు, మేమెక్కడికి వెళ్తాం ప్రభువా, నీవే నిత్య జీవపు మాటలు గలవాడు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని చెప్పినప్పుడు దేవుడు ఎంతో సంతోషించాడు. మరి నీ జీవితంలో, నా జీవితంలో మనకు కూడా దేవుడు నిత్య జీవపు మాటలు కలిగిన దేవుడు. ఆయన మాటలను మనం ధ్యానించాలి. ఆయనే జీవపు వాక్యము కదా. ఆ వాక్యమును మనము నిత్యము చదివి ధ్యానించి నిత్య జీవము పొందుకుందాము.